మేటి జిల్లా గడ్కేసర్ పోలీస్ స్టేషన్ ముందు గోరక్షక్ దళ్ బీజేవైఎం నాయకులు హిందుత్వ సంఘాల నాయకులు నిరసనా ధర నిర్వహించడంతో తీవ్ర ఉద్రిక్తతా పరిస్థితులు నెలకొన్నాయి ఒడిశా రాష్టం నుండి భారీ కంటైనర్లు హైదరాబాద్ పాతబస్తీ బహదూర్పుర స్లాటర్ హౌస్కు గోమాతలను తరలిస్తుంటే పోలీసులు పట్టించుకోవటం లేదని ఆరోపిస్తూ సాధువులు హిందుత్వ సంఘాలు గడ్కేసర్ పోలీస్ స్టేషన్ ముందు ధర్నా నిర్వహించారు రెండు రోజులుగా బీబీనగర్ ఔటర్ రింగ్ రోడ్ల టోల్గేట్లను ఢీకొట్టి భారీ కంటైనర్లలో ఆవులను గోవధ తరలిస్తున్నా పోలీసులు ఇంతవరకు యాక్షన్ తీసుకోలేదని సాధువులు ఆరోపించారు కంటైనర్లను ఆపేందుకు ప్రయత్నించిన గోరక్షక్ దళ్ బజరంగ్ దళ్ బీజేవైఎం కార్యకర్తల వాహనాలను పోలీసుల వాహనాలను ఢీకొట్టి వెళ్లిపోయినా కూడా పోలీసులు చర్యలు తీసుకోకపోవటం దారుణమని అన్నారు

ఈ రోజు ఉదయం ఒక కంటైనర్ లో సమాచారంతో ఇటు గోరక్ష దళ సభ్యులు మరియు విహెచ్ భజన దళ కార్యకర్తలందరూ కూడా గట్కేసర్ బీబినారి ప్రాంతంలో పోలీస్ కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి మరి గోరక్షకు చేయడం జరిగింది అయితే వెహికల్ అయితే ఉందో ఎంఐఎం గుండాలతోని ఎంఐఎం స్మగ్లర్లతో వాళ్ళ సహకారంతో ఏదైతే ఈ వెహికల్ ప్రయత్నిస్తున్న ప్రయాణిస్తుందో ఈరోజు పెద్ద ఎత్తున అక్కడ బీపీ నగర్ గట్కేసర్ టోల్ గేట్లు అన్ని కూడా గుద్దుకుంటూ పోలీస్ వెహికల్ కూడా వాళ్ళపైన దాడి చేసే ప్రయత్నం చేసుకుంటూ ఇలా బాద్రపుర స్టార్టర్ చేరుకున్న సందర్భంగా వ్యక్తిగతంగా నేనైతే పొద్దున ఆటో రింగ్ రోడ్ పైన నేను ఆ వెహికల్ని ఆపే ప్రయత్నం చేస్తే నా మీద वैन नच पास वेहकिल कुछ इबंधे पनी चे एम ई एम मूकल गुंडा कबड़ीदार बीट आपको दम थे, सामने सा लड़ो। पीछे से आके कारना ये करना मत करो आपका जीजा के साथ लड़ना है तो सामने से आके लड़ो मैं वारनिंग दे रहा हूँ वो एम एलसी कारपोरेटर और एम आई एम भाई को गोरक्षा के ऊपर गोरक्ष कार्यकर्ता किसी के ऊपर भी हाथ लगाए तो भी హిందూ ధర్మం కాంకరణ వాళ్ళే కోయి గోరక్షలు కార్యకర్త ఉన్నదో బజ్జంజుల కార్యకర్త కోవి చూపు పెట్టిన వాళ్ళని అయ్యే ఈ సందర్భంగా మన ఇందులో అందరూ కూడా తెలియజేస్తున్నాను అందరూ కూడా బయటికి వెళ్ళి మనం అందరం కూడా గోవును కాపాడుకోవాలి గోరక్ష చేయాలి ఎవరైతే ఈ గోస్ వాళ్ళ మీద కేసు పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు గట్కేసార్ పోలీస్ స్టేషన్కి పెద్ద ఎత్తున కార్యకర్తలు తెలవడం జరిగింది ఇక్కడ ఉన్న మా డిమాండ్స్ అన్నీ కూడా స్థానిక సిఐ గారులకి అందరూ కూడా చెప్పడం జరిగింది రానరు గత వారం రోజుల్లో ఒక పోలీస్ డిపార్ట్మెంట్ సమావేశం పెట్టి ఎవరైతే గో అంతకులు ఉన్నారో ఎవరైతే గో స్మగ్లర్లు ఉన్నారో వాళ్ళందరూ ఒక లిస్టు తయారు చేస్తున్నాం ఆ లిస్టు తయారు చేసి వాళ్ళందరిపైన చట్టరీత వాళ్ళ మీద కఠిన శిక్షలు కఠిన సెక్షన్లు పెట్టి పీడిఎక్లు పెట్టి షీట్లు పెట్టి వాళ్ళందరినీ కూడా లోపాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం ఈరోజు మా మీద దాడి చేసే ప్రయత్నం చేశారు మీరు చెప్తున్నాను మీకు దాడి చేయాలని అవసరం అంతా అనిపిస్తే మీకు మాత్రం కొట్లాడాలనిపిస్తే మీరు ఆమ్నే ఏ టైంలో రావచ్చు గోరక్షల కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు కానీ ఇదే పిచ్చి పిచ్చిగా ఇంకాకెళ్ళొచ్చి కార్లకెళ్ళి గుద్ది లేకపోతే కార్యకర్తలు ఇంకో చేసే ప్రయత్నం చేస్తే బిడ్డ హెచ్చరిస్తున్నాం అందరూ కూడా గోరక్షల కార్తలు సిద్ధ సిద్ధంగా ఉండాలని చెప్పి ఈ మీడియా ద్వారా కోరుకుంటున్నాను పోలీసులు ఉండంగానే గోరక్షకులు ఉండంగానే గోశాల్ గోవులను తరలిస్తున్నటువంటి వ్యాన్లు టోల్గేట్లను గుద్దుకొని వెళ్తూ ఉంటే చూసి కూడా ఏం చేయలేని స్థితిలో రక్షకబడ్డ నిలయం ఉన్నది రక్షబడ్డ వ్యవస్థ ఉన్నది అలానే మనం కూడా ముఖ్యంగా ఒకటి చూపించేటప్పుడు నాలుగు ఏళ్ళు వెనక చూపించే పరిస్థితి ఏదైతే ఉందో దీనికి అంతటికీ కారణం ఏమిటంటే ఆవులను అమ్మేటువంటి హిందువులు ఆవులను సరిగా చూసుకోండి లేని పరిస్థితులు ఉండడం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి కానీ గోరఖకులు మాత్రం ఎన్ని కేసులు వేసినా ఎంత యుద్ధమం జరిగినా వారు మాత్రం దాని అదే పనిలో ఉన్నారు దయచేసి డీజీపీ గారికి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఇప్పటిదాకా తెలుసో తెలియకో మీ పోలీసు వాళ్ళు వీళ్ళ పైన కేసులు పెట్టి ఉండొచ్చు ఆ పెట్టినందుకు పరిహారంగా వీరందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క పిస్తోల్ లైస్ లైసెన్స్ని ఇప్పించేల్సిన బాధ్యత మీ మీపైనే ఉందని ఎందుకు చెప్తున్నానంటే వీరు ఎవరిని కొట్టొద్దు ఎవరిని తిట్టొద్దు అంటున్నారు ఎవడు కూడా బుద్ధి వాడు బుద్ధి నా తప్పేమి విషధాభిరాలువేమని వేమని అన్నాడు చెప్పాడు మీరు ఎట్లా కొట్టలేని పరిస్థితిలో ఉన్నారు ఎందుకంటే మీకు లైసెన్స్ ఉంది కానీ మీరు కొట్టలేని పరిస్థితి వీళ్ళ దగ్గర లైసెన్స్ లేదు కొట్టే పరిస్థితి లేదు మరి వారిని ఎవరు రక్షించాలి అవి ఆ మాటలు రాని ఆవులు పరిస్థితి ఏమిటి కాబట్టి అర్థం చేసుకొని మీరే ఇస్తే ఏ అయితే కాస్తారో అదే టైర్తో పాటు మీకు పోతా ఆ తుపాకి మళ్ళీ హ్యాండ్ ఓవర్ చేస్తారో ఆ కంటి మట్టిన వెంటనే ఇది నేను నా యొక్క సలహాగా నేను చెప్తున్నాను ఇది డీజీపీ గారి దృష్టికి తీసుకెళ్లాల్సిన బాధ్యత మీడియా పైన ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీకు ముఖ్యంగా మీడియా కూడా మీడియా కేవలం ఉద్యమం జరిగిన తర్వాత బ్రేకింగ్ న్యూస్ చేసి మీడియా ఈ రాష్ట్రంలో ఈ దేశంలో పనికిరాదని నేను అంటున్నాను ఎందుకంటే బ్రేకింగ్ న్యూస్ అంటే వస్తుంది పలానా దగ్గర కంటైనర్లు దొరుకుతున్నాయి ప్రాబ్లం అవుతుంది అన్నప్పుడు కొంచెం మీరు కూడా అరటిగా అటువంటి ప్రయత్నంగా చేసినట్టు అయితే మీ మీడియా కూడా రాబోయే కాలంలో మంచి రోజులు ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై శ్రీరామ్ జై గోమత భారత్ మాతకి జై ఈ రోజు ఇరవై ఆరవ తేదీ ఉదయం మన గోరక్షకులకు పవన్ రెడ్డి గారికి చిన్న పవన్ గారికి ఇన్ ఇన్ఫర్మేషన్ వచ్చింది దాదాపు రెండు వందల ఆవులు రెండు కంటైనర్లు బయలుదేరినాయని వాళ్ళు ఎంతో కష్టపడి ప్రయాసపడి ఈ ఆవులను తరలించే వారు వెంబడి సమీపిస్తూ మొదట పోలీస్ స్టేషన్కి ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది ఎందుకంటే వాళ్ళపైన ఎన్నో కేసులు పెట్టినారు ఇంతకుముందు ఆ గత అనుభవాల దృష్ట్యా ఈరోజు వాళ్ళు ఏం చేసినారో పోలీస్ స్టేషన్కి మొదటి ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది కానీ దురదృష్టం ఏంటంటే ఇంతమంది పోలీసు వాళ్ళు ఉన్నారు వాళ్ళ పెట్రోలింగ్ వ్యాన్స్ ఉన్నాయి గోరక్షకులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఎవరైతే ఈ గో స్మగ్లర్స్ ఉన్నారో వాళ్ళు టోల్ గేట్ని దాడి చేసుకుంటా టోల్ టోల్ గేట్ని కూడా ధ్వంసం చేసుకుంటా మా గోరక్ష కార్యకర్త బిజెవైఎం మన జిల్లా అధ్యక్షులు పవన్ రెడ్డి గారి పైన వారు నాన్లీ అంటే ఏంటి కావాలనే వారి కార్ని వెనక నుంచి ధ్వంసం చేస్తూ వాళ్ళ ముందుకెళ్ళడం జరిగింది మీరు ఒకసారి ఆలోచించాలి చూడండి ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ కి శానిటేషన్ డిపార్ట్మెంట్కి మున్సిపల్ డిపార్ట్మెంట్ కి అందరు కూడా జీతాలు ఉన్నాయి వాళ్ళు శాలరీస్ తీసుకుంటున్నారు వీళ్ళు కేవలం ధర్మం పట్ల మన నిబద్ధతతోని సనాతన ధర్మం ఏం చెప్తుంది గోవు మన దేవత పరా దేవత మనం ఏదైతే పూజిస్తుంటాం విష్ణు అని శివుడు అని లక్ష్మి అని కానీ ముప్పై మూడు కోట్ల దేవతల యొక్క స్వరూపమే గోమాత మనం నడిచే దేవతను వదిలేసి మనము ఎన్నడు కనిపించని దేవతని మనం ఆరాధిస్తున్నాం స్వయంగా వ్యాసభవాన్ చెప్తాడు అనమాట కల్పతరు అంటే ఏంది ఏది అడిగినా ఇచ్చేది గోమాత కాబట్టి మొదటి నుంచి కూడా పూజనీయమైన ప్రాణి గోమాత వీళ్ళు వాళ్ళ జీవితాలను బలిపెట్టి వాళ్ళ ఉద్యోగము వాళ్ళ కెరియరు వాళ్ళ అని ఇవన్నీ కూడా వదిలేసి మనందరము ఏదో ఒక సంస్థలో ఉద్యోగం చేస్తాం మన కుటుంబాలు గడుస్తాయి కానీ వీళ్ళు ఏ విధంగా ఆశించకుండా దీన్ని కూడా ఒక సమాజం నుంచి తిరిగి ఒక రూపాయి ఆశించకుండా ఈ గోరక్షకులు వందలాది మంది గోరక్షకులు పని చేస్తున్నారు వాళ్ళ ప్రాణాలకు ఏమైనా జరుగుతూ ఎవరు కారణము వాళ్ళ కుటుంబాలు లేవా వాళ్ళకు వ్యక్తిగత జీవితాలు లేవా వాళ్ళకు భార్య పిల్లలు లేరా అమ్మానాన్న లేరా ఇవన్నిటిని కూడా పక్కన పెట్టి గోమాతను రక్షిస్తున్నారు హిందూ సమాజం కూడా ఆలోచించాలా ప్రింట్ మీడియా కూడా ఆలోచించాలా ఈ గోరక్షకులు ఇంత తెగించినప్పుడు పనిచేస్తున్నప్పుడు వాళ్ళ పైన అటెంప్ట్ మర్డర్ కేసు పెడతారు వాళ్ళపైన డకేట్ కేసులు పెడతారు వాళ్ళ పైన దొంగతనాల కేసులు పెడతారు ఆ గోరక్షకులను రక్షించే క్రమంలో ఒక డ్రైవర్ పైన ఇన్ని వంద ఆవులను మనం సగ్లింగ్ చేస్తున్నప్పుడు వాళ్ళ భావవేశమై వెహికల్ గుంజుకున్నారు కేసు ఆయన పైన ఏం చెప్తున్నారు ఇప్పుడు ఆయన చేతిలో లక్ష రూపాయలు ఉన్నాయి మెడల చైన్స్ ఉన్నాయి ఇవన్నీ కూడా లేనిపోని ఎలిగేషన్ పెట్టి గోరక్షకులను వాళ్ళ జీవితం ఎట్లయిపోయిందంటే కోర్టుల చుట్టూ పోలీస్ స్టేషన్ల చుట్టూ ఒక నేరస్తుల మాదిరి తిరిగి తిప్పించే పరిస్థితి అది ఎందుకు వస్తుంది ఈ కారణం ఈ రోజు మా ధర్మాగ్రహాన్ని వ్యక్తం చేయడానికి మేము స్వామీజీలకు వచ్చినాం స్వామీజీలో గౌరవం ఉన్నది హిందూ సమాజము వాళ్ళ మాట ఇంటిదనే ఒక సదుద్దేశంతో మాపైన ఇంకా గౌరవం ఉన్నదనే ఒక ఉద్దేశంతో చెప్తున్నాము హిందూ సమాజంలో మనం మేల్కోవాలా గోరక్షణ ఏ ఒక్క వర్గానికో ఏ ఒక్క చిన్న సమూహానికో సంబంధించింది కాదు యావత్ హిందూ సమాజము మేల్కోవాలా ఈ రోజు చూడండి ప్యాకెట్ పాలు తాగుతున్నాం అన్నది కల్తీతోని యూరియాతోని ఎన్నో విధాన హైడ్రోజన్ పెరాక్సైడ్ అట్లాంటి మిశ్రమాలను మనము పాలు అనే ఒక భ్రమతో తాగుతున్నాం దానివల్ల ఎవరికి అవుతుంది మన పిల్లలకు మన కుటుంబ సభ్యులకు మనకు ఎప్పుడైతే గోవు మన కుటుంబ సభ్యులలాగా ఉన్నదో సుభిక్షంగా ఉన్నది ఈ నేల సుభిక్షంగా ఉన్నది మన ఆరోగ్యాలు సుభిక్షంగా ఉన్నది మన సమాజంగా సుభిక్షంగా ఉంది వన్ టూ ఇష్యూ ఫోర్ అంటే ఏంటంటే ఒక మనిషికి నాలుగు గోవుల సంఖ్యతోని మనము స్వాతంత్ర పూర్వం ఉండేది ఇప్పుడు ఏమైంది ఇంట్లో గోవు మృగ్యమైపోయింది లేదు మొత్తానికి గ్రామీణ ప్రాంతాలలో కూడా ఎట్లా రైతుల పరిస్థితి ఎట్లుందంటే రైతులు మీరు బలవ బలవన్ మరణాలు చెందుతున్నారని మీరు వింటుంటారు అది ఎందుకు జరుగుతుంది బలవన్నర్ అంటే గో శాపమే గ్రామంలో గ్రామంలో ఉండాల్సిన గోవులను నందీశ్వర్లను వీళ్ళు కటిక యావత్ జీవితం ఇరవై ఏళ్ళు పదిహేను ఏళ్ళు గోవుతోని ఎద్దుతోని వీళ్ళు శ్రమ తీసుకుంటున్నారు అది ఒట్టిపోయినప్పుడు ఇక పాలు ఏదని తెలిసినప్పుడు ఇక శక్తి లేనప్పుడు ఆవులను కానీ ఎద్దులను కానీ వీళ్ళు కబేళలకు అమ్ముతున్నారు ముందట గ్రామీణ ప్రాంతంలో రైతులకు గ్రామీణులకు మొదట అవేర్నెస్ రావాలా వాళ్ళకు ఒక మార్పు రావాలి అలాగే వీళ్ళందరూ కూడా ఎవరైతే గో స్మగ్లర్స్ అని ఉన్నారో వీళ్ళు ఈ గోవులను స్మగ్లింగ్ చేస్తున్నారు కంటైనర్ ఓనర్స్ డీసీ ఓనర్స్ వీళ్ళందరూ కూడా మార్పు జరగాల మేము ఒక హిందూ సాధు సంతులుగా మా సాధు పరిషత్ నుంచి మేము ఒక పిలిపిస్తున్నాము మీరు మారండి లేదంటే ఎన్ని రోజులు ఒక ఒక బుగ్గలో గాలి పట్టి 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 అది ఒక ఓపిక నశించి ఆ బుగ్గ పలిగిపోతుంది వీళ్ళు ఈ రోజు వాళ్ళ ధర్మాగ్రహాన్ని వ్యక్తం చేయడానికి వచ్చిండ్రు వాళ్ళకి ఎన్ని రోజులు ఒప్పికి ఉంటది వాళ్ళు పది పదిహేను ఏళ్ళ నుంచి ఏం ఆశించకుండా వాళ్ళు గోరక్షణ చేస్తున్నారు కాబట్టి సమాజంలో ప్రతి ఒక్కరి కర్తవ్యం భావించి మీరందరూ కూడా గోరక్షణ చేయాలి అని గోరక్షకులకు నైతిక మద్దతు అన్ని విధాల మద్దతు అందించాలని కోరుకుంటూ మా ఈ ఉపన్యాసాన్ని విరమిస్తున్నాం